So hi friends, so చాలా మంది నన్ను చాలా మంది కాల్ చేసి అలాగే కమెంట్స్ అడిగారు, నువ్వు చేసే ఇండస్ట్రీకి గవర్నమెంట్ లీగాలిటీస్ ఉన్నాయా, దీనికి ఎథికల్ కంపెనీయా లేకపోతే ఫేక్ కంపెనీయా, గవర్నమెంట్ లీగాలిటీస్ ఉంటే మాకు చూపి అని చెప్పి చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అడగడం జరిగింది. సో వాళ్ళందరికీ నేను ఒక గ్రేట్ సార్ని పరిచయం చేయబోతున్నా, ఒక High Court advocate sir. So ఒకసారి సార్తో మాట్లాడదాం. Hi Rajesh sir.
Hi, hello. So నా పేరు రాజేష్ అండి. సో నేను vestige కంపెనీని, ఈ కంపెనీలో వచ్చే ముందు vestige కంపెనీని బిలీవ్ చేశాను. సో ఆ బిలీవ్ చేసే దానికంటే ముందు ఏంటంటే కంపెనీకి ఉన్నటువంటి లీగాలిటీస్ అన్ని క్లారిటీగా తీసుకున్న తర్వాత, అంటే vestige కంపెనీకి ఉన్నటువంటి పాన్ కార్డ్ తో సహా vestige కంపెనీకి ఉన్నటువంటి ట్రేడ్ మార్క్ లైసెన్స్ కావచ్చు, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా Food Security Safety Standards of Authority of India నుంచి ఇచ్చే సర్టిఫికేట్ కావచ్చు, అవన్నీ నేను క్లారిటీగా తీసుకొని దాంతో పాటుగా కంపెనీ మేము ఎలాంటి చైన్ సిస్టంలో కానీ, మనీ సర్క్యులేషన్లో కానీ, మనీ డిస్ట్రిబ్యూషన్ సిస్టంలో ఎలాంటి దాంట్లో మేము ఇన్వాల్వ్ కాము అని చెప్పేసి, ఇది మందిని ముంచే కంపెనీ కాదు, మందిని మంచి చేసి మంచి పంచుతూ మంచిని పంచుతూ పైకి తీసుకొచ్చే కంపెనీ ఇదని చెప్పేసి నేను నమ్మాను. సో ఈ నమ్మడం ద్వారా నేను ఈ కంపెనీలో బిజినెస్ చేస్తా ఉన్నాను. సో ఎవరికి ఏ డౌట్ అవసరం లేదు. కంపల్సరీ అన్డౌటెడ్లీ vestige అనేది future of India. So Vestige గురించి క్లారిటీ తీసుకుని మీరు కూడా మీ ఏరియాలో జరుగుతున్నటువంటి సెమినార్స్ కి ఒక్కసారి అటెండ్ అవ్వండి. ఒక్కసారి అటెండ్ అయితే మీకు క్లారిటీ వస్తుంది. If you want to do something in your life, we have to do change in your life. Thank you.
So thank you so much Rajesh sir. So మీరు అందరు విన్నారు కదా ఫ్రెండ్స్. సో ఒకసారి ఇవాళ చాలా మంది అవకాశాలు లేక చాలా మంది బాధపడుతారు కదా. సో మీ అందరు కూడా ఒక great platform network marketing and direct selling, దాంట్లో ఒక బెస్ట్ కంపెనీ vestige. So మీ అందరు కూడా vestige అంటే ఏంటో తెలుసుకోండి. దాని తర్వాత if you're interested ఒక్కసారి మా టీంతో జర్నీ చేయండి. Within span of 1 year లో మీరు ఒక మంచి సక్సెస్ తీసుకోవచ్చు. So for more details.